గౌరవనీయులైనటువంటి Telangana DGP గారికి నమస్కారాలు. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం సూర్యాపేట. ఈరోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయానికి నా ప్రక్కనే ఉన్నటువంటి వ్యక్తి మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలము గుండెపూడి గ్రామానికి చెందినటువంటి ఒక రైతు. ఈ గుండెపూడి గ్రామానికి చెందినటువంటి రైతుకి తన గ్రామములో 4 ఎకరాల 38 గుంటల వ్యవసాయ భూమి ఉన్నది. ఇది తహసీల్దార్ గారు ఇచ్చినటువంటి పట్టా పాసు పుస్తకం. ఈ యొక్క భూమిని వ్యవసాయం చేసుకుంటూ గత అనేక సంవత్సరాల నుంచి జీవిస్తున్నాడు. కానీ ఈ మధ్యలోనే ఈ భూమికి పక్కనే ఉన్నటువంటి వ్యక్తి గెట్టు దాటి తన భూమిలోకి వచ్చి వ్యవసాయం దున్నుకోవటం మొదలు పెడుతున్నాడు. అదేవిధంగా ఈ యొక్క రైతు భూమిలో ఉన్నటువంటి బావిలో ఉన్నటువంటి కరెంటు మోటార్లను దొంగతనం చేసి తీసుకెళ్తున్నాడు. ఇబ్బందులకు గురి చేస్తుంటే సలహా మేరకు, జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ సలహా మేరకు మరిపెడ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వమని మేము సలహా ఇచ్చినాం. దాన్ని బేస్ చేసుకొని యామిని ఉప్పలయ్య అనే రైతు, పాస్బుక్ కలిగినటువంటి రైతు, ఎవరైతే దొంగతనంగా భూమిలోనికి ప్రవేశిస్తున్నారో అతని మీద చర్యలు తీసుకోమని 18/8/2020 నాడు మొదటి పిటిషన్ ఇచ్చినారు మరిపెడ పోలీస్ స్టేషన్లో. కానీ మరిపెడ ఎస్ఐ గారు పట్టించుకోలేదు. ఈ 18వ తారీఖు నాడు 100 నెంబర్ కూడా ఫోన్ చేయడం జరిగింది, కానీ పట్టించుకోవడం లేదు. మొదటి పిటిషన్కి పట్టించుకోకపోవడం వల్ల అవతలి వ్యక్తి మళ్ళీ యామిని ఉప్పలయ్య యొక్క వ్యవసాయ భూమిలోనికి అనుమతి లేకుండా 24/8 నాడు మళ్ళీ వచ్చి బావిలో మోటార్ దొంగతనం చేస్తున్నాడు. అది చూసి మళ్ళీ 100 నెంబర్కు ఫోన్ కొట్టి 24వ తారీఖు నాడు మళ్ళీ మరిపెడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినాడు. మొదట ఇచ్చిన ఫిర్యాదుకు రసీదు ఇవ్వలేదు, 24వ తారీఖు ఇచ్చినటువంటి ఫిర్యాదు కూడా రసీదు ఇవ్వలేదు ఎస్ఐ గారు. ఎప్పుడైతే రెండు పిటిషన్లు ఇచ్చినా ఎస్ఐ గారు పట్టించుకోలేదో అవతలి వ్యక్తి యామిని ఉప్పలయ్య అనే రైతుని ఇబ్బందులకు గురి చేయడానికి మళ్ళీ భూమిలో దున్నడానికి మళ్ళీ మూడవసారి 26వ తారీఖు నాడు మళ్ళీ భూమిలోకి వచ్చినాడు దొంగతనంగా. మళ్ళీ ఈ రోజు కూడా 100కు ఫోన్ చేసి 26 నాడు కూడా మళ్ళీ ఎస్ఐ గారికి ఫిర్యాదు ఇచ్చినారు. కానీ మరిపెడ ఎస్ఐ గారు మూడు ఫిర్యాదులు ఇచ్చినప్పటికీ కూడా ఒక్క రసీదు ఇవ్వలేదు. మూడు ఫిర్యాదులు ఇచ్చినప్పటికీ కూడా అవతలి వ్యక్తి మీద ఎటువంటి చర్య, ఫిర్యాదుదారు ఇచ్చినటువంటి ఫిర్యాదును పెట్టి చర్య తీసుకోలేదు. మళ్ళీ నాలుగోసారి ఎప్పుడైతే ఫిర్యాదులకు రసీదులు ఇవ్వకుండా ఎస్ఐ గారు పట్టించుకోకపోవడం వల్ల అవతలి వ్యక్తి మళ్ళీ ఇతని యొక్క పొలంలోనికి రావడం జరిగింది. అప్పుడు ఎస్ఐ గారు పట్టించుకోవడం లేదని సిఐ గారికి ఎస్ఐ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఇది 29వ తారీఖు నాడు మొత్తం విషయాలన్నీ కూడా పట్టా పాస్బుక్ కలిగిన భూమి ఉన్నదని, అవతలి వ్యక్తి దొంగతనం వస్తున్నాడని, భూమి దున్నున్నాడని, గెట్టు చెడిపినాడని, భయపెడుతున్నాడని, ప్రాణ భయం ఉన్నదని మొత్తం ఇట్లా మూడు సార్లు పిటిషన్లు ఇచ్చినాం, నాలుగు సార్లు 100 కాల్ చేసినాం, అయినా మరిపెడ ఎస్ఐ గారు పట్టించుకోలేదు. విచారణ చేసి చర్య తీసుకోండి, కనీసం రసీదు కూడా ఇవ్వడం లేదు పోలీస్ స్టేషన్లో అని సిఐ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సిఐ గారు ఫిర్యాదు తీసుకున్న తర్వాత విచారణ చేయకుండా కింద సెక్షన్లో ఉన్న కానిస్టేబుల్కి ఇచ్చి ఇప్పటిదాకా దీన్ని విచారణ చేయలేదు. అదేవిధంగా సిఐ కార్యాలయంలో ఈ ఫిర్యాదు ముట్టినట్టు రిసీవ్డ్ ఇవ్వమని అడిగారు. కానీ రిసీవ్డ్ అడిగినా సిఐ గారు ఇవ్వలేదు. ఇప్పటిదాకా ఎటువంటి పరిష్కారం జరగలేదు. అదేవిధంగా సిఐ గారికి 29వ తారీఖు పిటిషన్ ఇచ్చిన తర్వాత కానిస్టేబుల్ చెప్తే మళ్ళీ పోయి అడిగితే అప్పుడు ఎస్ఐ గారు ఏం చేశారంటే 28వ తారీఖు ఇచ్చినటువంటి పిటిషన్కి ఒక రసీదు ఇచ్చాడు. అప్పుడు ఫిర్యాదుదారుడు, సార్ నేను 18వ తారీఖు ఇచ్చాను పిటిషను, 24వ తారీఖు ఇచ్చాను పిటిషను, 28వ తారీఖు పిటిషన్ ఇచ్చినాను, మరి వాటికి కూడా రెండు రసీదులు ఇవ్వమంటే మరిపెడ ఎస్ఐ గారు వెంటనే కోపం తెచ్చుకొని యామిని ఉప్పలయ్య అనే రైతుని బయటికి దెంగేయ్ అని బూతు కూతలు తిడుతూ కోపం తెచ్చుకొని ఆ ఇచ్చిన ఫిర్యాదులు పోలీస్ స్టేషన్లో పారవేసినాడు ఎస్ఐ గారు. అప్పుడు ఫిర్యాదుదారుడు బాధతో Telangana DGP గారు పోలీస్ స్టేషన్కి వచ్చే ప్రతి ఫిర్యాదుదారుని గౌరవంగా చూడాలి, పిటిషన్ తీసుకోవాలి, రసీదు ఇవ్వాలి, సమస్య పరిష్కారం చట్టపరిధిలో చేయాలని డీజీపీ గారు చెప్తా ఉంటే మరిపెడ ఎస్ఐ గారి యొక్క ప్రవర్తన ఇలా ఉంది, సిఐ గారి యొక్క అలసత్వం ఇలా ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో తెలంగాణ పోలీసు శాఖ ఎట్లా పనిచేస్తుంది అనేది డీజీపీ గారు గమనించాలని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా డీజీపీ గారు, స్టేషన్ నుంచి దెంగేయండి అని ఒక బూతు కూత కూసి నిర్లక్ష్యంగా ఇచ్చిన ఫిర్యాదును పోలీస్ స్టేషన్లో పడవేశారు మరిపెడ ఎస్ఐ గారు. మీరు సీసీ కెమెరాలో విచారణ చేయండి, కింద పడ్డట్టు తెలుస్తుందా లేదా? ఈ రోజు ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కార్యాలయానికి వచ్చి వారి యొక్క ఆవేదనని తెలిపించారు. మరి ఎస్ఐ గారు ఏ రకంగా అన్నదో మీరే ఈ యామిని ఉప్పలయ్య నోటి ద్వారా వినవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, నా భూమిలోకి ఒకసారి 18వ తారీఖు వచ్చారు సార్. వస్తే 100కు ఫోన్ చేశాను. ఎమ్మటే అదే విధంగా ఎమ్మటే పిటిషన్ ఇచ్చాను. నా భూమిలోకి మూడు సార్లు పిటిషన్ ఇచ్చినా కూడా రసీదు అడిగితే ఇవ్వలేదు సార్. నాలుగోసారి ఎస్ఐ గారు, సిఐ గారికి పిటిషన్ ఇచ్చాను. పిటిషన్ ఇస్తే రసీదు అడిగితే పోలీస్ స్టేషన్లో తీసుకోమని అన్నాడు. పోలీస్ స్టేషన్లో పోయి తెచ్చుకుంటే 26వ తారీఖు ఒకటే రసీదు ఇచ్చారు. కాకపోతే మీరు రెండు రసీదు ఇవ్వండి సార్, రెండు మూడు సార్లు పిటిషన్ ఇచ్చినా అంటే పిటిషన్లు బారేసి దెంగి బయట దెంగి అని కోప్పడ్డారు సార్. ఎమ్మటే కాగితాలు తీసుకొని ఎమ్మటే బయటకు వచ్చాను సార్, భయం అయ్యి.
నాకు సరైన న్యాయం జరగాలి. ఈ భూమి నాలుగు సార్లు సార్, ఇప్పటికి 100 ఫోన్ చేసి నాకు సరైన న్యాయం జరిపించగలరని నా యొక్క కోరిక సార్.
సో 100 నెంబర్కు నాలుగు సార్లు ఫోన్ చేసినప్పటికీ, మూడు సార్లు రసీదులు ఇచ్చినప్పటికీ, ఫిర్యాదులు ఇచ్చినప్పటికీ రసీదులు ఇవ్వకుండా మరిపెడ ఎస్ఐ గారు ఈ విధంగా ప్రవర్తిస్తే ఒక పేద రైతు, చిన్న రైతు ఎవరికి చెప్పుకోవాలి DGP గారు? ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కన్వీనర్గా, తెలంగాణ రాష్ట్ర ఆమ్ ఆద్మీ పార్టీ కో కన్వీనర్గా మీకు మేము ఫిర్యాదు చేస్తున్నాం. దీని మీద డీటెయిల్ రిపోర్ట్ కూడా మేము పంపించడం జరుగుతుంది. దయచేసి ఈ రైతుకు వెంటనే న్యాయం జరగాలంటే మరిపెడ ఎస్ఐ మీద అలసత్వం వహించినందుకు, రసీదులు ఇవ్వనందుకు, బూతు కూతలతోని ఫిర్యాదుని భయపెట్టినందుకు, ఫిర్యాదుదారును భయపెట్టినందుకు చట్టపరంగా వారిపై చర్య తీసుకోవాలని కూడా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున, తెలంగాణ రాష్ట్ర ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా.